namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలో మోటార్ బైకులు దొంగిలించే ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు సిఐ మల్లికార్జునరావు. మద్యానికి బానిసయి అప్పుల పాలు కావడంతో దర్శి, పొదిలి వంటి ప్రాంతాలలో ద్విచక్ర వాహనాలు దొంగిలిస్తున్న ఒకరిని అరెస్ట్ చేశామని సిఐ మల్లికార్జునరావు తెలిపారు. మద్యానికి బానిసై చోరీలకు పాల్పడుతున్నాడని అన్నారు. ఇళ్ల దగ్గర ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ అనుమానితులు కానీ తిరుగుతూ ఉంటే మాకు సమాచారం అందించాలని సిఐ మల్లికార్జునరావు తెలిపారు. అంతేకాకుండా సెల్ ఫోన్లు చోరీ అయినట్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే వెంటనే పట్టుకోవడం జరుగుతుందని అన్నారు. మీడియా సమావేశంలో పాల్గొన్న S I G Kotaiah, head constable Praveen, constable Veerraju తదితరులు.
అందరికీ నమస్కారం అండి. మన ఈ మధ్యకాలంలో పొదిలి పట్టణం, అట్లాగే పరిసర ప్రా ప్రాంతాలు మరియు దర్శి టౌన్లో కూడా ఈ మధ్య ఎక్కువగా మోటార్ బైక్స్ అంటే ఇళ్ల ముందు పెట్టి ఇంట్లో నిద్రపోతున్న సమయంలో కానీ, అట్లాగే ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు రోడ్డు పైన పెట్టిన వాహనాలు కానీ గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేసుకొని తీసుకెళ్తున్నారనే సమాచారంతో మాకు చాలామంది మోటార్ సైకిల్ పోయిన వ్యక్తులందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మేరకు ఈ బైక్ దొంగతనాలు ఎవరు చేస్తున్నారు అనే ఉద్దేశం మీద మా పొదిలి ఎస్ఐ గారు మేమంతా కూడా ఒక స్పెషల్ టీంను ఏర్పాటు చేయడం జరిగింది ముద్దాయిని పట్టుకోవడానికి. ఈ క్రమంలో ఈరోజు మాకు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతూ మేము క్వశ్చన్ చేసేటప్పటికి బైక్ అక్కడ పెట్టి పారిపోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో అతను చేజ్ చేసి మేము పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత అతను పేరు వివరాలు అని అడగ్గా అతని పేరు సయ్యద్ ఖాదర్ బాషా, తండ్రి సలాం, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు, ముస్లిం కులము, ఇస్లాంపేట, పొదిలి అని చెప్పడం జరిగింది. అతన్ని మేము ప్రశ్నించే క్రమంలో అతను నేను దర్శిలో అట్లాగే పొదిలి టౌన్లో ఈ మధ్యకాలంలో ఐదు బైక్స్ నేను దొంగతనం చేశాను, అవి ఒకసారి పెట్టాను అని మాకు చెప్తాడు. దాని ప్రకారం అతన్ని తీసుకొని ఆ బైక్స్ అన్నీ కూడా రికవర్ చేయటం జరిగింది. ఐదు బైక్లు మేము ఈరోజు ఆ ముద్దాయి దగ్గర నుంచి రికవర్ చేసుకోవడం జరిగాము. ఎందుకు ఈ ఇట్లా చేస్తున్నాడు అని అతను మేము క్వశ్చన్ చేయగా ఆ ఖాదర్ బాషా అనే అతను ఈ ఫైనాన్స్లో అప్పులు చేశాడు, అప్పులు తీర్చలేకపోయాడు, చెడు అలవాట్లకు బానిసైనాడు. అట్లాగే తాగుతూ అతనికి సాధారణ ఖర్చులకి డబ్బులు అవసరమైనందున అతను ఈ యొక్క దొంగతనం చేసి డబ్బు సంపాదించాల్సిన సంపాదించవచ్చనే దురుద్దేశంతో దురాశ దురాలోచనతో బైకులు దొంగతనం చేయడం మా వృత్తిగా మానుకున్నాడు.
అతన్ని మా టీం అంతా కూడా మేము ఇతని కోసం గట్టి ఎఫర్ట్స్ చేసి కృషి చేసి పట్టుకున్నాము. అట్లాగే మేము మన టౌన్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేయటం ఏమనగా, బైక్స్ మనము కొంతమంది హ్యాండ్ లాక్ చేయకుండా రోడ్ల మీద పెట్టి ఇంట్లో పోయి పండుకుంటున్నారు. అందరూ దయచేసి హ్యాండ్ లాక్ చేయండి. అట్లాగే ఏదైనా సమాచారం ఉంటే కొంతమంది మేము వాళ్ళు బ- చుట్టాలను విచారించుకుని వస్తున్నారు. అట్లా కాకుండా బైక్ పోయిన వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో ముద్దాయి ఎక్కడున్నా సరే చేజ్ చేసి మా టీమ్స్ తోటి మేము పట్టుకొని వాళ్ళకి బైక్ ఇప్పించడం జరుగుతూ ఉంది. అందరూ ఇది గమనిస్తారని కోరుకుంటా ఉన్నాము. నమస్కారం.